హలో అండి అందరికీ, welcome back to my channel life of Mani Satish vlogs. అందరూ ఎలా ఉన్నారండి? నేనైతే చాలా బాగున్నాను, మీరు కూడా బాగున్నారు అనుకుంటున్నాను. ఈరోజు మన వర్క్ వచ్చేసరికి ఇదిగోండి, ఈ నెట్ పైన అయితే వర్క్ చేశాను అనమాట. ఈ చిన్నవైతే చూసి మీరు చిన్నగా ఏదో వర్క్ చేసేసిందని అయితే మాత్రం అనుకోకండి. ఇది వచ్చేసరికి చాలా బ్యూటిఫుల్ వర్క్ అండి. నాకైతే చాలా బాగా నచ్చింది. టిల్ ఎండ్ వరకు అయితే చూడడానికి ట్రై చేయండి. అలాగే మీకు maggam work అంటే ఇంట్రెస్ట్ ఉంటే నచ్చితే సబ్స్క్రైబ్ చేసుకోండి. మీకు ఇక్కడ చూసారా, చాలా దగ్గర నుంచి చూపిస్తున్నాను కదా, ఇప్పుడు చూడండి క్లియర్గా చూపిస్తాను. ఇదిగోండి హ్యాండ్ పార్టే మీకు చూపిస్తున్నాను, నెక్ అంతా ఏమీ చూపించట్లేదు నేను మీకు. ఇది వచ్చేసరికి చూడండి, ఇది బార్డర్ అనమాట, హ్యాండ్ బార్డరు. అండ్ ఇక్కడ నుంచి ఇలా క్లోజ్ చేసేస్తాము. చూడండి ఎంత అందంగా ఉందో కదా. ఇది అయితే నాకు చాలా బాగా అంటే బాగా నచ్చింది. ఈ ప్యాటర్న్ ఒక్కటే బ్లౌజ్కి వేసుకున్నా చాలా బాగుంటుంది. అండ్ ఇది కూడా అండి, అంటే బార్డర్ అంటున్నాను అనమాట. ఈ బార్డర్ ఇలా వేసేసుకొని ప్యాటర్న్ బ్లౌజెస్ లాగా ఇలాంటి అంచు నడానికి వేసుకుంటే చాలా బాగుంటుందండి, చాలా బాగా అనిపించింది. అండ్ ఇది వచ్చేసరికి చూసారా అండి, ఇదంతా కూడా మోతి బీడ్స్, షుగర్ బీడ్స్, ఇంకా థ్రెడ్ అయితే వాడేసాను అనమాట. వాడి చాలా నీట్గా చక్కగా అయితే చేశానండి. నాకైతే చాలా నీట్గా క్లాసీ లుక్ అయితే వచ్చిందనమాట. అండ్ ఈ బుటీస్ అండి, ఈ బుటీస్ అయితే మాత్రం ఇంకా అసలు చాలా అందాన్ని ఇచ్చేసింది అనమాట. యాక్చువల్గా నేను బుటీసే వేయకూడదు అనుకున్నాను, బట్ బుటీస్ అయితే వేసానండి, చాలా బాగుంది. ఇదిగోండి మీరు ఫ్రేమ్ చూసారా, నేను ఈ ఫ్రేమ్ మీద అయితే వర్క్ చేస్తున్నాను. అది మీరు గమనించినట్టయితే మంచం మీద కూర్చుని అయితే చేస్తున్నాను అనమాట. చాలా బాగా అనిపించిందండి వర్క్ అయితే మాత్రం, చాలా నీట్ అండ్ క్లాసీ లుక్ అయితే ఉందన్నమాట. మీకు ఎలా అనిపిస్తుంది అనేది నాకు కామెంట్ చేసి అయితే చెప్పండి. అండ్ మీకు అంటే నేను చాలాసార్లు అడిగాను కానీ మీరు కూడా ఫీల్ అయ్యే ఉంటారు, ఎందుకంటే ఇప్పుడు చెప్పుద్ది కానీ చేయదు అని అనుకుని ఉంటారు. ఎందుకనంటే ఇది ఈ బుటీస్ మొత్తం అంతా కూడా బ్లౌజ్కి, ఈ బుటీస్ ఒకటే బ్లౌజ్కి వేసుకున్నా కూడా చాలా అందంగా ఉంటుందండి. ఈ బుటీస్ ఎలా కుట్టుకోవాలి ఏంటనేది నేను మీకు వివరంగా అయితే చెప్తాను, అది కూడా చూడండి. అండ్ ఇవి ఎలా స్టిచ్ చేసుకోవాలో కూడా అది కూడా ఒక వీడియో అయితే చేసి పెడతాను. అలాగే ఈ నెక్ కూడా అండ్ ఈ బార్డర్ కూడా ఎలా చేయాలి ఏంటనేది కూడా నేను వీడియో అయితే చేస్తానండి. మీకు నా వీడియో నచ్చితే కనుక ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకుని అండ్ ఇంకొంతమందికి షేర్ చేయడానికి అయితే ట్రై చేయండి. ఎందుకంటే ఈ వర్క్ ఎలా చేసుకోవాలి ఏంటనేది కూడా నేను వివరంగా చెప్తాను కాబట్టి. ఇవి అండ్ ఇవి అండ్ ఇది, ఈ మూడు కూడా ఫ్రంట్ పార్ట్ ఎలా చేసుకోవాలనేది నేను మీకు వివరంగా చూపిస్తాను. ఈ రెండు అయితే మాత్రం ఫ్రంట్ పార్ట్లో చూపిస్తాను. ఈ బుటీ అయితే మాత్రం ఈ నెక్స్ట్ వీడియోలోనే పెట్టేస్తానండి. ఆల్రెడీ స్టిచ్ చేసి ఉంచాను నేను మీకు వివరంగా చూపించడానికి. ఓకేనా అండి? దర్దోసితో ఈ సింపుల్ వర్క్ని మీరు కూడా చేసుకుందరు కానీ నేను నెక్స్ట్ వీడియోలో పోస్ట్ చేసేస్తాను. ఉంటానండి, బాయ్ బాయ్. సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి.